హలో అందరికీ, welcome back to my channel. Lishika ఇప్పుడే అంగన్వాడీ నుండి వచ్చిందండి. ఇక్కడ తెలంగాణలో 3 o'clock కల్లా అంగన్వాడీ క్లోజ్ అయిపోతుంది. సో వెళ్ళి 2:30 నుండి స్టార్ట్ చేస్తారనమాట తీసుకురావడము. 2:30 నుంచి 3 o'clock లోపు తీసుకొచ్చేసుకోవాలన్నమాట. సో లిషిక వేసుకుంది చూసారా యూనిఫాము, అది అంగన్వాడీ వాళ్ళే ఇచ్చారండి. 2 pairs ఇచ్చారు ఫ్రాక్స్. తెలంగాణలో అయితే యూనిఫామ్ ఇచ్చారండి. ఏపీలో అంగన్వాడీకి వెళ్ళే పిల్లలకి యూనిఫామ్ ఇచ్చారో లేదో అనేది అయితే నాకు తెలీదు. మీకు ఎవరికన్నా తెలిస్తే కామెంట్ చేయండి. సో తనైతే పాప్కార్న్ చేయమని అడిగిందండి. ఫ్రూట్స్ తిని తిని బోర్ కొట్టేసిందంట. సో యాపిల్ ఇవన్నీ ఏమన్నా కట్ చేసేస్తానన్నా కూడా వద్దు అనింది. సో పాప్కార్న్ చేయమని అడిగింది. సో పాప్కార్న్ అయితే నేను ప్రిపేర్ చేస్తున్నానండి. లాస్ట్ 1 వీక్ బ్యాక్ లిషిక బాగా సిక్ అయిందండి. అది దేంట్లోనైనా ప్రతి దాంట్లోనూ లాభాలు నష్టాలు, అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ రెండు ఉంటాయి కదండి. సో అంగన్వాడీలో అయితే కొన్ని వాష్రూమ్ ప్రాబ్లము ఇవన్నీ ఉంటాయి. కానీ సో ఏం చేస్తాము అంటే పిల్లలు ఉంటారు కదా, సో సోషల్గా వాళ్ళు పిల్లలు మింగిల్ అవుతారు కాబట్టి వాళ్ళు అప్పుడే లెర్నింగ్ అనేది స్టార్ట్ అవుతుందని నా అభిప్రాయం అండి. సో అందుకనే అంగన్వాడీకి పంపిస్తూ ఉంటాను. అంతేకాదు అంగన్వాడీలో చాలా అయితే నేర్చుకునే ఉంటుంది లిషిక. మమ్మీ నువ్వు చెప్పినవి చాలా మట్టుకు మేడం చెప్తున్నారు, ఇంకా ఎక్కువ మంచిగా నేర్చుకుంటున్నాను అని చెప్తూ ఉంటుందండి. సో ఏదేమైనా అంగన్వాడీకి వెళ్ళి మా పాప అన్నీ నేర్చుకున్నందుకు హ్యాపీగా ఉన్నా కూడా ఒక్కొక్కసారి ఎంతైనా మన ఇంట్లో ఉన్నంత హైజీను ఏదైనా కూడా బయట ఎక్స్పెక్ట్ చేయలేమండి. సో ఫైనల్ అయితే నేను పాప్కార్న్ చేసేసాను, పిల్లలకి ఇచ్చేసాను, తింటున్నారు. మా బాబు చూసారా, పాప్కార్న్ వేడివేడిగా ఉన్నా కూడా ఇమ్మని అల్లరి అల్లరి చేస్తున్నాడు. సో లిషి మాత్రం వేడిగా ఉంది తమ్ముడు ఇస్తానని అంటుంది. So please like, share and subscribe. Thank you.